చేయాల. 2016లో సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఉండాలి అని సుమారుగా భారతదేశంలో 185 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రారంభిస్తే, దానికంతా కూడా సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద వాటన్నింటినీ కూడా ప్రారంభిస్తే, అందులో కనీసం ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఆంధ్ర రాష్ట్రంలో ప్రారంభించడానికి కూడా సాహసం చేయనటువంటి ఆ రోజులకి భిన్నంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా 1, 2 కాదు 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకురావడానికి, అందులో కేవలం కొన్ని మాత్రమే సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద స్టార్ట్ అవుతా ఉంటే మిగతావన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ ఖర్చులతో స్టేట్ గవర్నమెంట్ కొన్ని సంస్థల నుంచి నిధులు తీసుకొని వచ్చి లోన్స్ తీసుకొని వాటన్నిటిని కూడా ప్రారంభించడానికి 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు సంబంధించి అనుమతులు తీసుకురావడం సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అంటే అది ఆషామాషీ పని కాదు. ఏ గవర్నమెంట్ కూడా ఒక టెన్యూర్లో ఏ రాష్ట్రంలో కూడా అంత పెద్ద సాహసం చేసేటువంటి పరిస్థితి లేదు. అంత గొప్ప ఛాలెంజింగ్గా ఆయన 17 కాలేజీలను తీసుకొని వచ్చి వాటిల్ని కూడా విడతల వారీగా మొట్టమొదటిగా 2023లో 5 కాలేజీలు ప్రారంభించాలా, 25లో మరో 5 కాలేజీలు ప్రారంభించాలా, 26లో 7 కాలేజీలు ప్రారంభించాలా అని మొత్తం 17 కాలేజీలకు ఆయన పర్మిషన్స్ తీసుకొని వచ్చి అనుకున్నది అనుకున్నట్టుగా 2023కి 5 కాలేజీలను ప్రారంభించినటువంటి ఘనత కూడా చెల్లుతుంది. 2025కి మరో 5 కాలేజీలు కంప్లీట్ చేస్తానని చెప్పి 24కే ఇంకో కాలేజీని, పాడేరు కాలేజీని కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అట్లా 6 కాలేజీలని షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేసినారు. ఇంకా 17 కాలేజీలు ఆల్మోస్ట్ అనుకున్నది అనుకున్నట్టుగా 25కి మిగిలిన 4 కాలేజీలు ప్రారంభించి 26కి 7 కాలేజీలు ప్రారంభించాలన్న లక్ష్యంతో ఆయన ముందుకెళ్తా ఉన్నప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చి చాలా హాస్యాస్పదం అనిపించింది వారు చెప్పినటువంటి మాటలు. మాకు కంప్లీట్ కావడానికి 23 సంవత్సరాలు పడుతుంది అని అన్నారు. అది చాలా ఆశ్చర్యం అనిపించింది. 23 సంవత్సరాలు ఏంటి, 43,000 స్కూల్స్ని 3 స్టేజెస్లో YSRCP గవర్నమెంట్ నాడు నేడు కింద వాటి రూపురేఖలను మార్చి షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేసింది. ఆర్బీకేలను కంప్లీట్ చేసింది, పిహెచ్సిలను ఏర్పాటు చేసింది, విలేజ్ హెల్త్ క్లినిక్స్ని ఏర్పాటు చేసింది. ప్రతిదీ కూడా షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేస్తూ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను కూడా షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేస్తామంటే ఈ మిగిలినటువంటి 11 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కంప్లీట్ కావడానికి 23 సంవత్సరాలు పడుతుంది కాబట్టి మా వల్ల కాదు, మేము వాటిని ప్రైవేట్కి అప్పగిచ్చేస్తున్నామని చెప్పారు. ఇక్కడ ఒక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ 11 కాలేజెస్లో Piduguralla college central sponsor scheme కాబట్టి మిగతా 10 కాలేజీల్ని మేము పీపీపీ మోడ్లో ఇచ్చేస్తున్నాము. వాటికి కంప్లీట్ చేయడానికి 6,000 కోట్లు ఖర్చు అవుతుంది, ఆ డబ్బులు మా దగ్గర లేవని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు.
ఆ చెప్పేటప్పుడు ఏం చెప్పారు? పులివెందుల కాలేజీ కంప్లీట్గా పూర్తి అయిపోయింది, స్టాఫ్ ఒక్కటి రిక్రూట్ చేయాలా, స్టాఫ్ అక్కడ ఇంకా లేరు కాబట్టి నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేస్తాము అని చెప్పినారు. ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతే కూడా. ఇక్కడ ఒక విషయం అందరూ కూడా ప్రశ్నించే విషయం, పులివెందుల కాలేజీ పూర్తిగా పూర్తి అయిపోయిందని మీరే ఒప్పుకున్నప్పుడు దానికి నిధులు మా దగ్గర లేవని చెప్పి పీపీపీ మోడ్లో వేరే వాళ్ళకి అప్పగించాల్సిన అవసరం ఏంటి? ఇది దారుణమైనటువంటి విషయం కాదా? ఒక కాలేజీని ప్రారంభించడానికి సుమారుగా 700-800 కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉన్నప్పుడు పులివెందుల కాలేజీని మీరే పూర్తి అయిపోయిందని మీరు ఒప్పుకుంటా ఉన్నప్పుడు మరి ఆ కాలేజీని కూడా మీరు ప్రైవేటు పరం చేయాలన్న ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, మిగతా 10 కాలేజీలను పూర్తి చేయడానికి 6,000 కోట్లు ఖర్చు అవుతుంది, మా దగ్గర నిధులు లేవంటున్నప్పుడు మన రాష్ట్ర బడ్జెట్ సుమారుగా 2 లక్షల కోట్ల రూపాయలు, మన 3 లక్షల కోట్ల రూపాయలు మన రాష్ట్ర బడ్జెట్ అయితే దాంట్లో కేవలం 2% ఖర్చు అయితే 6,000 కోట్లు. ఒకే సంవత్సరంలో కూడా 2% ఖర్చు పెట్టాల్సిన అవసరం లే, 5 సంవత్సరాల్లో మీరు నిధులు కేటాయించుకోవచ్చు. అలానే అమరావతికి 1,00,000 కోట్లు ఖర్చు పెడతామని మీరు చెప్తా ఉన్నారు. మరి దానికి సంబంధించి 6,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఖర్చు పెడితే ఈ ప్రభుత్వ వ్యవస్థ ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీ కనుక ఏర్పాటు చేస్తే అది ఒక కాలేజీనే కాదు, ఒక వ్యవస్థ. దాంట్లో ఒక అన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కానీ, ఒక సీనియర్ డాక్టర్స్ కానీ, ప్రతి పేదవాడు కూడా అక్కడ ఉచితంగా చూపించుకునే దానికి ఓపీ కానీ, ఇన్పేషెంట్ వ్యవస్థ కానీ ప్రతి ఒక్కటి కూడా అందుబాటులో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఇంత మంచి వ్యవస్థని తీసుకొని వచ్చినటువంటి రోజుల్ని ఆయన మళ్ళా తీసుకెళ్లి ప్రైవేటు పరం చేస్తా ఉన్నారంటే మీరు ఒకసారి ఆలోచించాలి. కోవిడ్ లాంటి చీకటి రోజులు మనం చూస్తున్నాం. కోవిడ్లో మనల్ని ఆదుకున్నది ఏంటి? ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ హాస్పిటల్స్ మనల్ని ఆదుకున్నాయి. ఏ ప్రైవేట్ మెడికల్ కాలేజీ కానీ ఏ ప్రైవేట్ హాస్పిటల్ కూడా దోచుకు తిన్నారు అందరిని కూడా, పేషెంట్స్ని కానీ జనాల్ని. వాటికి భిన్నంగా ప్రభుత్వ వ్యవస్థ ఉండాలా మెడికల్ కాలేజీల్లో కానీ హాస్పిటల్స్లో కానీ. అవైతేనే ఎప్పుడైనా మనకి ఎమర్జెన్సీ వచ్చిన పరిస్థితుల్లో కానీ, ఈ మధ్య విజయవాడలో చూసినాం, ఎక్కడ కొంచెం చిన్న హెల్త్ ఇష్యూస్ వస్తే హాస్పిటలైజ్ అయినప్పుడు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో, ప్రభుత్వ హాస్పిటల్స్లో సరైనటువంటి సదుపాయాలు లేక సుమారుగా 40 మంది చనిపోయినారని. ఎందుకంటే పేదవాళ్ళు ఈరోజు అన్ని రకాల జబ్బులు ఆరోగ్యశ్రీలు లేవు, అవి కూడా ఆరోగ్యశ్రీలు కూడా అందరూ కూడా ఈరోజు హాస్పిటల్స్లో ఆపరేట్ చేసే పరిస్థితి లేదు కాబట్టి హాస్పిటల్స్లో సదుపాయాలు లేక గవర్నమెంట్ హాస్పిటల్స్లో చనిపోయిన పరిస్థితి. ఇటువంటి పరిస్థితులు మనం చూస్తూ కూడా ఉన్నటువంటి వ్యవస్థలను తీసుకెళ్లి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెడతా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు కనుక ఇదే పరిస్థితి కొనసాగిస్తే, దీన్ని కనుక మనం అందరం కూడా ఆమోదిస్తే ఈ 10 కాలేజీలతో ఆగదు, ఆ 7 కాలేజీలను అప్పగిస్తారు. పాత రోజుల నుంచి ఎప్పటి నుంచో ఉన్నటువంటి 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేట్ పరం చేసేదానికి ఆయన ఎట్లాంటి సంకోచం కూడా చూపించరు. దాంతో కూడా ఆగరు. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ సిస్టంలో స్కూల్స్ కానీ జూనియర్ కాలేజెస్ కానీ ఉన్నాయో, సుమారుగా 43,000 గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో వాటిల్లో కూడా ప్రైవేట్ పార్ట్నర్షిప్ అని చెప్పి దానికి ఒక పెద్ద ట్యాగ్ వేసి వాటిని కూడా ప్రైవేట్ పరం చేయడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు వెనకాడే పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా ఆయన వ్యక్తిత్వం గురించి తెలిసినటువంటి వ్యక్తులుగా ప్రతి ఒక్కరు కూడా ఉన్నటువంటి అభిప్రాయం. కాబట్టి దీనికి అందరం కూడా ప్రజా సంఘాల తరఫున ఈరోజు చాలా చక్కగా మాట్లాడారు. ప్రతి ఒక్కరు కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వారిలో ఉన్నటువంటి భావన కానీ, ప్రజా సమస్యల మీద వారికి ఉన్నటువంటి అవగాహన కానీ, వారు ముందుకొచ్చి చూపించినటువంటి ఆ పోరాట పటిమ కానీ తప్పకుండా మా అందరికీ కూడా ఒక మంచి స్ఫూర్తి. సో అందరితో కలిసి వైఎస్ఆర్సీపీ కూడా గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా జిల్లాలో వైఎస్ఆర్సీపీ ఈ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పోరాటాల్లో మేమంతా కూడా పాల్గొంటామని తెలియచేస్తూ, ఏదైతే ఈరోజు ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి ప్రైవేట్కి అప్పగిస్తా ఉన్నారో దాన్ని వెనక్కి తీసుకునేంత వరకు మీరందరూ కలిసి పోరాటం కొనసాగించాలని, దాంట్లో మేము కూడా భాగస్వాములు అవుతామని మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.